మౌనికకి బాలు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఆ విధవ మౌనికని ఏదో చేశాడని చెప్పేసి బాలు అయితే టెన్షన్ పడుతూ ఉంటాడనమాట. ఇక ఇంటికి అయితే వచ్చేసి మీనాతో అదే విషయాన్ని అయితే చెప్తాడు. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇంకా మా చెల్లి మాత్రం ఫోన్ అయితే అస్సలు లిఫ్ట్ చేయట్లేదని చెప్పేసి చెప్పగానే మీనా అంటది, మౌనిక ఏం చిన్నపిల్ల కాదండి, ఏదైనా కష్టం వస్తే మనకు చెప్పకుండా అస్సలు ఉండదు, మీరు అసలు భయపడకండి, ఈ విషయం గురించి మీరు మర్చిపోండి అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. కానీ బాలు మాత్రం అలా ఎలా మర్చిపోతాను మీనా, మౌనికని నా చేతుల్లో పెంచాను, నా భుజాల మీద ఎత్తుకొని తనని ఇంత పెద్దదాన్ని చేశాను. ఇప్పుడు తను అంత కష్టపడి చదివి తెచ్చుకున్న జాబ్ని వదిలేసిందంటే నాకేదో అనుమానంగా ఉంది. నేను ఎలాగైనా మౌనికని చూడాలి, ఒకసారి మౌనిక దగ్గరికి వెళ్ళి దూరం నుంచి అయినా చూసేసి వస్తానని చెప్పేసి మీనాతో అంటాడనమాట. మీరు ఇప్పుడు అక్కడికి వెళ్తే మీ చెల్లిని చూడటం ఏమో కానీ ఆ రాక్షసుడు మిమ్మల్ని ఎంత గొడవ చేస్తాడని చెప్పేసి మీరు ఆలోచించడం లేదు అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. నువ్వెన్నైనా చెప్పు మీనా, నా మనసు అయితే మౌనికాని చూడకుండా ఉండలేకపోతుంది. దూరం నుంచి అయినా సరే నా చెల్లిని చూసి నేను సంతోషపడతాను, నేను వెళ్ళి వస్తాను, నాన్న అడిగితే ఇదే విషయాన్ని ఇంట్లో చెప్పు అని చెప్పేసి బాలు అయితే ఇంట్లో నుంచి అయితే బయటకు వెళ్తాడనమాట. ఇక మీనా అయితే బాలు వెనకాలే వద్దు అనేసి అరుస్తూ వస్తూ ఉంటుంది. ఇంకా ఇంట్లోని వాళ్ళందరూ బాలు ఏదో గొడవకు వెళ్తున్నారని చెప్పేసి కంగారు పడుతూ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది మీనా అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడనమాట. చూడండి మావయ్య, మౌనిక ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పేసి మౌనికని చూడాలని చెప్పేసి బయలుదేరుతున్నారు ఈయన, మీరైనా చెప్పండి అక్కడికి వెళ్తే ఎంత పెద్ద గొడవ జరుగుతుందని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాట వినగానే ప్రభావతి అయితే బాలుపై కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏరా, కోటీశ్వర్ల ఇంటికి కోడలిగా పంపిన నా కూతురి కాపురంలో నిప్పులు పోయాలని చూసావా? నువ్వు వెళ్ళొద్దని పెళ్లి తర్వాత నీకు ఇంతకుముందే చెప్పారు కదా, మళ్ళీ నువ్వు ఇప్పుడు వెళ్ళి తన కాపురాన్ని కూల్చాలని చూస్తున్నావని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. మీరు ఎన్నైనా చెప్పండి, నా చెల్లిని చూడకుండా నేను ఉండలేను అని చెప్పేసి బాలు అయితే బయలుదేరతాడనమాట. కానీ సత్యం మాత్రం బాలుని వెళ్ళడానికి వీల్లేదని చెప్పేసి చెప్పడంతో బాలు అయితే కోపంతో, మీకు ఒక్కరికైనా కనీసం మౌనికాని చూడాలని ఉందా? పెళ్లి చేసి చేతులు దులుపుకున్నారు, ఆ తర్వాత ఎలా ఉంది, ఇంతకీ ఆ మనిషి తనని ఎలా చూసుకుంటున్నాడు, ఇలాంటివన్నీ అడిగే పని లేదు కదా అని చెప్పి అందరినీ తిడుతూ ఉంటాడనమాట. ఇక బాలు బాధపడుతున్న సమయంలోనే మౌనిక అయితే కారులో అప్పుడే అక్కడికైతే వస్తుందన్నమాట. ఇంట్లోకి రాగానే మౌనికని చూసి అందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మౌనికపై ఎలా ఉన్నావు ఏంటి అని చెప్పేసి, మా ఆయన బాగా చూసుకుంటున్నారా అని చెప్పేసి అన్నీ ఇక ప్రశ్నలు అడుగుతూ ఉంటారనమాట. ఆ ఇంట్లో నువ్వు బాగానే ఉన్నావు కదా, నిన్ను చూస్తుంటే ఏదో లోటుగా అనిపిస్తుంది, నిన్ను ఆ దుర్మార్గుడు బాగానే చూసుకుంటున్నాడు అని చెప్పేసి బాలు అయితే అడుగుతాడనమాట. ఇక ఆ తర్వాత వెంటనే శృతి, ఆ మూర్ఖుడు నిన్ను బాగానే చూసుకుంటున్నాడు అనేసి అడుగుతూ ఉంటుందన్నమాట. రాక రాక మన ఇంటికి వచ్చింది, ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి తనని ఇబ్బంది పెడతారా, టిఫిన్ చేద్దు రా మౌనిక అని చెప్పేసి మీనా అయితే టిఫిన్ చేయడానికి అని చెప్పేసి తీసుకువెళ్తుందనమాట. ఇక ఆ పుట్టింటి వాళ్ళ ప్రేమను చూసి మౌనిక అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అంతటితో ఇవాళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుందనమాట. మనం మౌనిక పుట్టింటికి వెళ్ళినందుకు సంజు ఎంత పెద్ద గొడవ చేస్తాడు ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.